తాకట్టులో ఉన్న బంగారం తొందరగా మీకు రావాలంటే, లేదా కొంతమంది బంగారం పోగొట్టుకుంటూ ఉంటారు.
ఉన్నారు.
పోగొట్టుకున్న బంగారం తొందరగా దొరకాలన్నా, తాకట్టులో ఉన్నది తొందరగా విడిపించుకోగలగాలన్నా ఒక శక్తివంతమైన పరిహారం చేయాలి. అదే నవధాన్యాల పరిహారం.
నవధాన్యాలు.
నవధాన్యాల పరిహారం. నవధాన్యాలకు చాలా శక్తి ఉంటుంది.
ఆహా!
నవధాన్యాలు నీళ్లలో నానబెట్టి అవి తాకట్టులో ఉన్న బంగారం తొందరగా మీకు రావాలంటే, లేదా కొంతమంది బంగారం పోగొట్టుకుంటూ ఉంటారు.
ఉన్నారు.
పోగొట్టుకున్న బంగారం తొందరగా దొరకాలన్నా, తాకట్టులో ఉన్నది తొందరగా విడిపించుకోగలగాలన్నా ఒక శక్తివంతమైన పరిహారం చేయాలి. అదే నవధాన్యాల పరిహారం.
నవధాన్యాలు.
నవధాన్యాల పరిహారం. నవధాన్యాలకు చాలా శక్తి ఉంటుంది.
ఆహా!
నవధాన్యాలు నీళ్లలో నానబెట్టి అవి మొలకలు వచ్చిన తర్వాత గోమాతకు ఆహారంగా తినిపించండి.
హ్మ్.
ఇలా పదకొండు రోజులకు ఒకసారి చేయాలి.
హ్మ్.
పదకొండు రోజులకు ఒకసారి మొలకలు వచ్చిన నవధాన్యాలు గోమాతకు తినిపించాలి.
హ్మ్.
అలా పదకొండు సార్లు చేస్తే ఏదో ఒక విధంగా డబ్బు కలిసి వచ్చి తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవచ్చు. ఉన్నది తొందరగా విడిపించుకోగలగాలన్నా ఒక శక్తివంతమైన పరిహారం చేయాలి. అదే నవధాన్యాల పరిహారం.
నవధాన్యాలు.
నవధాన్యాల పరిహారం. నవధాన్యాలకు చాలా శక్తి ఉంటుంది.
ఆహా!
నవధాన్యాలు నీళ్లలో నానబెట్టి అవి మొలకలు వచ్చిన తర్వాత గోమాతకు ఆహారంగా తినిపించండి.
హ్మ్.
ఇలా పదకొండు రోజులకు ఒకసారి చేయాలి.
హ్మ్.
పదకొండు రోజులకు ఒకసారి మొలకలు వచ్చిన నవధాన్యాలు గోమాతకు తినిపించాలి.
హ్మ్.
అలా పదకొండు సార్లు చేస్తే ఏదో ఒక విధంగా డబ్బు కలిసి వచ్చి తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవచ్చు.